మీడియా మిత్రులు నమస్కారం. ఈరోజు ఎన్టీఆర్ పెన్షన్ల కార్యక్రమంలో నిడమానూరు గ్రామంలో ఎస్సీ కాలనీలో పెన్షన్ పంపిణీ చేయడం జరిగింది. ఈ రోజుకి సరిగ్గా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ముప్పై సంవత్సరాలు, మూడు దశాబ్దాల క్రితం నలభై ఐదు సంవత్సరాలు చిన్న వయసులో ముఖ్యమంత్రి అయి బాధ్యతాయుతంగా ప్రవర్తిస్తూ పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, పదిహేను సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా పనిచేసిన చంద్రబాబు నాయుడు అధికారం లేనప్పుడు అసెంబ్లీకి వెళ్ళి, అధికారం ఉన్నప్పుడు సభానాయకుడిగా ఎవరైనా వెళ్తారు. అధికారం లేనప్పుడు పదిహేను సంవత్సరాలు నిరంతరం ప్రజా సమస్యల మీద పోరాటం చేసి ఎన్టీ రామారావు గారు నెలకొల్పిన సాంప్రదాయంలోనే ఎనభై మూడులో ఎన్టీ రామారావు సంజయ్ వికాస్ మంచ్తో పొత్తుకెళ్ళా, ఎనభై ఐదులో బీజేపీ కమ్యూనిస్టులతో పొత్తుకెళ్ళా, ఎనభై తొమ్మిదిలో ముఖ్యమంత్రిగా పొత్తుకెళ్ళా, అట్లాగే చంద్రబాబు నాయుడు గారు కూడా తొంభై నాలుగులో ఎన్టీఆర్ ప్రతిపక్ష నాయుడుగా పొత్తు పెట్టుకున్నా, తొంభై తొంభై తొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు కూడా ముఖ్యమంత్రిగా పొత్తు పెట్టుకున్న పరిస్థితి. మేము సింగిల్గా వస్తాం ఇలాంటి పనికిమాలిన మాటలు మాట్లాడేటప్పుడు బాగానే ఉంటాయి, కానీ సింగిల్గా వచ్చారు, నూట డెబ్బై ఐదు సీట్లు మాయే అన్నారు, why not one seventy five అన్నారు. అది మితిమీరిన ఆత్మవిశ్వాసంతో మాట్లాడారని ప్రజలు భావించిన పరిస్థితి. ప్రజలు మీకు పదకొండు సీట్లు కట్టబెట్టారు. మీరు అసెంబ్లీకి ఎందుకు రావట్లేదు అనేది చంద్రబాబు నాయుడు గారిని చూసి నేర్చుకోవాల్సిన అవసరం జగన్మోహన్ రెడ్డి గారు ఉందని నేను బలంగా నమ్ముతున్నాను. అలాగే గడిచిన ముప్పై సంవత్సరాలుగా ఏ రోజైనా ప్రజల కోసమే పనిచేసి, ప్రజా సంక్షేమం కోసమే పనిచేసి, అభివృద్ధి సంక్షేమం లక్ష్యంగా పనిచేసి ఆంధ్ర రాష్ట్ర ప్రదేశ్ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్ ని గణనీయంగా పెంచిన ముఖ్యమంత్రుల్లో చంద్రబాబుకు సాటి మరే ముఖ్యమంత్రి ఈ రాష్ట్రాన్ని ఇప్పటివరకు పరిపాలించిన ముఖ్యమంత్రులు ఎవరు, ఉమ్మడి రాష్ట్రంలో పరిపాలించిన వాళ్ళు ఎవరు లేరంటే ఏమాత్రం అతిశయోక్తి లేదు. అలాగే ముప్పై వేల కోట్ల బడ్జెట్ ఉన్నప్పుడే ఇవన్నీ అంకురార్పణ చేసిన ముఖ్యమంత్రికి మూడు లక్షల యాభై వేల కోట్ల బడ్జెట్ ఉన్నప్పుడు అమరావతిని కంప్లీట్ చేసిన తర్వాత రాబోయే కాలంలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయిందని ప్రజలు చెప్పే పరిస్థితి. ఈ సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయడంతో పాటు గతంలో కేసీఆర్ దళిత బంధు, రైతు బంధు అని పథకాలు ఇచ్చిన హైదరాబాద్ నగర ప్రజలు అభివృద్ధిని కోరుకున్నారు. గ్రామీణ ప్రాంత ప్రజలు మాత్రం కేసీఆర్ కొన్ని సీట్లు పట్టం కట్టారు. కేవలం బటన్ నొక్కిన జగన్మోహన్ రెడ్డికి ప్రజలు బటన్ నొక్కిన పరిస్థితి మే పదమూడవ తారీఖున పోయిన సంవత్సరం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు కూడా ఆయన వైఖరి మార్చుకోకుండా చేసిన తప్పులను పునరావృతం చేస్తే అది రాజకీయాల్లో రాజకీయ పార్టీకి నష్టం ఎంత ఉంటుందో దానికన్నా ప్రజలకు ఎక్కువ నష్టం ఉండే పరిస్థితి. అసెంబ్లీకి రమ్మని మీ ద్వారా జగన్మోహన్ రెడ్డి విజ్ఞప్తి చేస్తున్నా. సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో అయినా అసెంబ్లీకి రాని ముఖ్య రాని మాజీ ముఖ్యమంత్రిగా మిగిలిపోవటం చరిత్రలో నోటవుతుంది. ప్రజా సమస్యల పరిష్కారం లక్ష్యంగా పనిచేసేటప్పుడు అలాగే చంద్రబాబు నాయుడు గారు సంక్షేమ పథకాలు, సూపర్ సిక్స్ పథకాల అమలులో భాగంగానే వాటిని అమలు చేస్తానే రెండో వైపున ఆదాయాన్ని సృష్టించే పరిస్థితి తీసుకొస్తాం ముదావహం. అలాగే హైటెక్ సిటీ కానీ, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కానీ, ఈ రాష్ట్ర ఎకానమీ, ఉమ్మడి రాష్ట్ర ఎకానమీ పెరగటం కానీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు చేసిన కృషి అజరామరం. అలాగే రాబోయే కాలంలో సంక్షేమం, అభివృద్ధి రెండు ప్రధాన ఎజెండాగా అమరావతి నగరం తొందరగా రెండు సంవత్సరాల్లో కంప్లీట్ అయ్యే పరిస్థితి. అలాగే గన్నవరంలో ఉన్న మల్లవల్లి కానీ, గన్నవరంలో ఉన్న వీరపనేనిగూడెం ఎస్టేట్ కానీ ఒకే ఎంఎస్ఎంఈ పార్క్ ఈ నియోజకవర్గంలో, ఇంక్లూడింగ్ కుప్పంతో సహా ఒకే ఎంఎస్ఎంఈ పార్క్ ఉంది. కానీ నేను నలభై ఏడు ఎకరాలు ఉందని అడిగింది తడవుగా ఇచ్చినందుకు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే కాలంలో గన్నవరం నియోజకవర్గ అభివృద్ధి ఎజెండాగా పనిచేస్తా, పరిశ్రమలు తీసుకోవడం లక్ష్యంగా పనిచేస్తానని ఎప్పుడూ చెప్తున్నా, చెప్పిందే చేస్తా, చేసేదే చెప్తా. Thank you.